ఈ ప్రపంచంలో ఎవరి ప్రేమనైనా వెలకట్టలేము అంటే అది తల్లి ప్రేమ మాత్రమేనండి. మనుషులకైనా, జంతువులకైనా, పక్షులకైనా తల్లి ప్రేమకు మించిన ప్రేమ ఎవ్వరు ఇవ్వలేరు కదా. ఒక ఆడపిల్ల పెళ్ళైన తర్వాత తల్లి కావడము ఒక అదృష్టంగా భావిస్తుంది కదా. పెళ్ళైన తర్వాత 5-6 సంవత్సరాలు లేకపోతే 10 సంవత్సరాలు పిల్లలు కాకుంటే ఆ తల్లిని అడిగి చూడండి పడే బాధ. కేవలం పిల్లలు కాని తల్లికి మాత్రమే తెలుస్తుందండి ఆ బాధ. సూదుల్లాంటి మాటలతో గుచ్చే బయట వాళ్ళు, పిల్లలు ఇన్ని రోజులైనా కాలేదని ఇంట్లో వాళ్ళు పెట్టే బాధలు, ఇన్ని బాధలు భరిస్తూ పిల్లల్ని కంటుంది, ప్రేమగా పెంచుతుంది. ఇదే కదండి తల్లి అంటే. అప్పటికి ఇప్పటికీ ఇంకెప్పటికీ తల్లులంటే ఇలాగే ఉండాలి కదండి. మరి ఇప్పుడు కొంతమంది తల్లులు ఎలా ఉన్నారంటే తన కడుపున పుట్టిన పిల్లల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదండి ఈ మధ్య కొంతమంది తల్లులైతే. అమ్మ వాళ్ళు ఊరి దగ్గర ఊర్లోనే జరిగిందండి ఈ సంఘటన. తన కడుపున పుట్టిన పసికందని కూడా కనికరం లేకుండా బండలన్నీ కప్పేసి వెళ్ళిపోయిందండి. ఆ పాపను చూస్తూ ఉంటే మనసు అయితే చాలా చలించిపోయింది నాకైతే. ఇలాంటివి చూసినప్పుడు ఇలాంటి తల్లులు కూడా ఉంటారా ఈ భూమి మీద అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రపంచంలో. దేవుడు అలాంటి వాళ్ళకు పిల్లలు ఇవ్వకుండా ఇలాంటి వాళ్ళకు పిల్లలు ఇస్తూ ఉంటాడు తొందరగా.